Hello friends, welcome back to our channel. Russia Ukraine యుద్ధభూమి మళ్లీ ఎరుపెక్కింది. రెండు దేశాల మధ్య పరస్పరం దాడులు కంటిన్యూ అవుతున్నాయి. ఇటీవల యుక్రెయిన్ రాజధాని కీవ్‌పై డ్రోన్లు, క్షిపణులతో దాడి చేసిన రష్యా ఇప్పుడు ఆ తాకిడి మరింత పెంచేసింది. దీనికి ప్రతీకారంగా మునుపెన్నడూ లేని విధంగా రష్యాపై తెగబడింది యుక్రెయిన్. ఏకంగా 40 డ్రోన్లు, క్షిపణులతో రష్యా వైమానిక స్థావరంపై దాడి చేయడంతో అల్లాడిపోయింది. రష్యాలోని సైబీరియాలోని సైనిక స్థావరాన్ని లక్ష్యంగా చేసుకుని యుక్రెయిన్ అతిపెద్ద డ్రోన్ దాడి చేసింది. కనీసం 40 రష్యన్ విమానాలపై యుక్రెయిన్ డ్రోన్లు దాడి చేశాయి. ఇర్కుట్స్కా ప్రాంత రష్యా గవర్నర్ ఈ దాడిని ధృవీకరించారు. యుక్రెయిన్ రిమోట్ పైలట్ విమానం స్రెడ్నీ గ్రామంలోని సైనిక యూనిట్పై దాడి చేసిందని, ఇది సైబీరియాలో మొదటి దాడి అని ఆయన అన్నారు. ఇప్పటివరకు రష్యాపై యుక్రెయిన్ అతిపెద్ద డ్రోన్ దాడి ఇదే అని తెలిపారు. యుక్రెయిన్ భద్రతా సేవ SBU నిర్వహించిన ఆపరేషన్లో రష్యన్ ఫెడరేషన్ వెనుక ఉన్న వైమానిక స్థావరాలను లక్ష్యంగా చేసుకుని 40కి పైగా రష్యన్ విమానాలు దాడి చేశాయని యుక్రెయిన్ మీడియా పేర్కొంది. ఒలెన్యా, బెలయ్యా విమానాశ్రయాలు కూడా ఉన్నాయి. ఇదిలా ఉంటే ఇటీవల యుక్రెయిన్లోని 30 నగరాల్లో రష్యా దాడులు జరిగాయి. అనేక భవనాలు నేలమట్టమయ్యాయి. 12 మంది మృతి చెందారు, వందలాది మంది గాయపడ్డారు. టోటల్గా 3 రోజుల్లో 900 డ్రోన్ దాడులతో విరుచుకుపడింది రష్యా. కేవలం 4 గంటల్లోనే 95 యుక్రెయిన్ డ్రోన్లను కూల్చేసినట్లు చెబుతోంది రష్యా. మూడేళ్లుగా యుద్ధం కొనసాగుతున్నప్పటికీ ఈ స్థాయిలో డ్రోన్లు, క్షిపణులతో విరుచుకుపడడం ఎప్పుడూ లేదు. ఈ విషయాన్ని యుక్రెయిన్ ఆర్మీ వర్గాలే ఒప్పుకున్నాయి. ఇప్పుడు జరిగేవన్నీ సామాన్య జనమే లక్ష్యంగా ఉద్దేశపూర్వక దాడులేని యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ అంటున్నారు. ఇంతకు తెగించిన రష్యాపై ఆంక్షలు విధించాలని పాశ్చాత్య దేశాలను అభ్యర్థించారు. రష్యా నాయకత్వంపై బలమైన ఒత్తిడి తీసుకువస్తే తప్ప దారుణాలకు అడ్డుకట్ట వేయలేమన్నారు. అమెరికా సహా ప్రపంచ దేశాల నిశ్శబ్దం పుతిన్ను ప్రోత్సహిస్తోందనేది యుక్రెయిన్ ప్రెసిడెంట్ ఆందోళన. యుక్రెయిన్ గురించి ప్రపంచం ఆలోచించాల్సిన సమయం వచ్చేసింది. ఇదిలా ఉంటే సీమాంతర ఉగ్రవాదాన్ని ప్రోత్సహించడం ద్వారా పాకిస్తాన్ సింధు జలాల ఒప్పందాన్ని ఉల్లంఘిస్తోందని భారత్ ఆరోపించింది. ఇటువంటి చర్యలు ఒప్పందం అమలుకు ప్రత్యక్షంగా ఆటంకం కలిగిస్తాయని పేర్కొంది. తజికిస్తాన్లోని దుషాన్ బేలో జరిగిన హిమానీ నదాలపై జరిగిన మొదటి ఐక్యరాజ్య సమితి సమావేశంలో పర్యావరణ శాఖ సహాయ మంత్రి కీర్తివర్ధన్ సింగ్ ఈ వ్యాఖ్యలు చేశారు. ఫోరంను దుర్వినియోగం చేయడానికి, ఫోరం పరిధిలోకి రాని అంశాలపై పాక్ అనవసరమైన ప్రస్తావనలు తీసుకురావడానికి చేసిన ప్రయత్నాన్ని మేం తీవ్రంగా ఖండిస్తున్నామని పాక్ ప్రధానమంత్రి షెహబాజ్ షరీఫ్ మునుపటి వ్యాఖ్యలకు స్పందిస్తూ సింగ్ అన్నారు. పాక్ నుంచి ఉగ్రవాదం అనేది ఒప్పందం స్ఫూర్తిని, నిబంధనలను ఉల్లంఘించడమేనని సింగ్ అన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.